Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో మూడు టీ స్పూన్ల కారము, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ సాల్టు, కొంచెం నిమ్మరసం, కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేస్తున్నాను. మూడు పావుల నూనె పోసుకుంటున్నాను. ఐదు చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నా. రెండు కట్ చేసిన ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పది లవంగాలు, ఆరు యాలకులు, కొంచెం సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం దగడ పువ్వు, ఐదు బగారాకులు, ఒకటి ఎండిన కపోకు మొగ్గ, ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కలుపుకొని కట్ చేసిన టమాటా వేసుకుంటున్నాను. ముందుగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. ఇలా చికెన్ అనేది ఎనభై శాతం ఉడకాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడ నేను కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు కర్రీలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కేజీ చికెన్కు కేజీ రైస్ తీసుకుంటున్నాను. మీకు రైస్లో ఈజీగా నీళ్లు యాడ్ చేసుకోవాలనుకుంటే మనం నానబెట్టుకున్నప్పుడే ఒక గ్లాస్ చొప్పున రెండు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. తీసుకొని నానబెట్టామంటే మనకు రైస్లో ఎన్ని నీళ్లు పోసుకోవాలనే టెన్షన్ ఉండదు. ఇక్కడ నేను కేజీ బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నాను. ఒకవేళ నానబెట్టిన తర్వాత వాటర్ పోయాలనుకుంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈవెన్గా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కలుపుకున్న తర్వాత పదిహేను నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూశారు కదా మన చికెన్ పులావ్ ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. మీకు ఎప్పుడైనా టైం సరిపోనప్పుడు ఇలా చేసుకొని చూడండి. బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు మన పులావ్. ఇదే కాదండోయ్, మన ఛానల్లో ఇంకా ఎన్నో సింపుల్ వంటకాలు ఉన్నాయి, వెళ్ళి చూడండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. అప్పటి వరకు మీ కిచెన్ మీదనే కాకుండా మా కిచెన్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Like, share, subscribe.